రాష్టంలో ఇంజనీరింగ్ ఫార్మసీ అగ్రికల్చర్ తదితర కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన టీఎస్ ఎబ్సెట్ పరీక్ష ఫలితాలు నేడు యూనివర్సిటీ జూబ్లీ హాల్లో రాష్ట విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశంతో పాటు ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబద్రి ఫలితాలను విడుదల చేశారు ఎబ్సెట్ పరీక్షకు మూడు లక్షల ముప్పై ఒకటి పేల రెండు వందల ఒకటి మంది విద్యార్థులు హాజరయ్యారు అందులో రెండు లక్షల నలబై పేల మంది విద్యార్థులు ఇంజనీరింగ్ కు అప్లై చేశారని తెలిపారు తదితర కోర్సులకు అప్లై చేశారని తెలిపారు ఈసారి ఇంజనీరింగ్ విభాగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సత్యవాడ జ్యోతిర్ ఆదిత్య నూట యాబై ఐదు పాయింట్ అరవై మూడు మార్కులతో మొదటి ర్యాంకు సాధించగా అగ్రికల్చర్ విభాగంలో ఆలూరి ప్రణిత నూట నలబై ఆరు పాయింట్ నలబై నాలుగు మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచిందని విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం వెల్లడించారు ఫలితాలలో ఉత్తీర్ణత సాధించిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు త్వరలోనే కమిటీని ఏర్పాటు చేసి కౌన్సిలింగ్ కి సంబంధించిన తేదీలను వెల్లడిస్తామని ఆయన అన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్టంలో నేటి నుంచి ఎబ్సెట్ పరీక్షలు జరుగుతున్నాయని రాష్ట్రంలో పరీక్షలు పూర్తి చేసుకుని నేడు ఫలితాలు విడుదల చేశామని అన్నారు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా అభినందించారు స్వాగతం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ బుర్ర వెంకటేశం గారు అతిథులుగా విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అట్లాగే వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ కట్టా నరసింహారెడ్డి గారు వైస్ చైర్మన్ ప్రొఫెసర్ వెంకటరమణ ప్రొఫెసర్ ఎస్కే మహమూద్ అండ్ ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్ సెక్రటరీ టిఎస్సీహెచ్ అండ్ కన్వీనర్స్ ఆఫ్ దిస్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ప్రొఫెసర్ డీన్ కుమార్ అండ్ కో కన్వీనర్ ప్రొఫెసర్ విజయ్ కుమార్ రెడ్డి గారు అట్లాగే రిజిస్ట్రార్ ఆఫ్ ద యూనివర్సిటీ ప్రొఫెసర్ వెంకటేశ్వరరావు గారు అండ్ ఆల్ ది డిగ్నటరీస్ ఆన్ డయాస్ ఆఫ్ ద డయాస్ మొదటగా ఈ సంవత్సరం ఎంసెట్ ఎఫ్సెట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాసినటువంటి విద్యార్థులందరికీ దాదాపు మూడు లక్షల యాభై ఐదు వేల పైన విద్యార్థులు రాశారు వారందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వెంకటరమణ అండ్ అదర్ వైస్ చైర్మన్ ద్రౌపది ఐ వెల్కమ్ ఆల్ ఆఫ్ దెమ్ ది ఫ్యాకల్టీ అండ్ కన్వీనర్ కో కన్వీనర్స్ ది సెట్ ఎగ్జామినేషన్ అండ్ ఇట్ ఇస్ వెరీ ఫార్చునేట్ దట్ వి హ్యావ్ Our education secretary today among us to so release the results of MSET. And Hirabhura Ramkadesham, all of you know that uh, he the senior most as officer of the state heading uh, this education department now. And uh, when I was a professor of uh, Uspan University, I heard about him, but I haven't seen him for quite long until I became the vice chancellor uh, జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ వెన్ వి వాంటెడ్ హ్యావ్ స్టార్టెడ్ ఏ ప్రోగ్రామ్ కాల్ ది ఫర్ టు మోటివేట్ ది స్టూడెంట్ ది ఎమినెంట్ పీపుల్ హియర్ టు ఇంటరాక్ట్ విత్ దా ఫస్ట్ థింగ్ వెన్ ది ది యూనివర్సిటీ ఇండస్ట్రీ ఇంటరాక్షన్స్ అప్రోచ్ టు మీ రూమ్ టు కాల్ అయిడియట్లీ సర్ లెటర్ కాల్డ్ బుర్రా వెంకటేశ్వరం గారు Uh, to come and first to have the first program within in the campus, and uh, he happened to be here about a year back, and uh, he addressed the students, and students were very happy, and uh, we were motivated. And he has been a motivator for all of us. In fact, in uh, various sectors, even as in the workings uh, as a vice chancellor also we always get motivated from him. Similarly, is the case with uh, Professor Limbathiri. Professor Limbathiri happened to be my student when uh, I was working at uh, Nizamabad Degree College. He happened to be a student, and uh, even in the U.S. he happened to be my student.